ఈ యొక్క ఆలయం యొక్క ప్రాశస్త్యం గురించి చెప్తారా?
అప్పుడు రాముల వారు ఈ అడవికి వచ్చిండు.
హ్మ్.
ఇదంతా అడవే, ఎవరు మనుషులు లేరు.
హ్మ్.
దశరథ మహారాజు చనిపోయిన వార్త విని ఇక్కడ ఉండి ఇల్లంతా చెట్టు కాయలు తెంపి, దాని కాయలు తెంపి రాముల వారు సిద్ధకర్మ చేసిండు. అందరిని పిలిస్తే అందరు లోపల ఉన్నారు టెంపుల్.
హుహు.
ఆ గుట్ట నిల్చుండ్రు దేవత అందరూ ఉన్నారు.
హుహు.
ఉన్నాక ఉత్సవమూర్తులు తానే తయారైండు.
హ్మ్.
అంతా అయినాక ఒక భక్తునికి కల్లో చెప్పిండు, ఇక్కడ ఉన్నా అని చెప్తే ఆయన వచ్చి టెంపుల్ కట్టించిండు.
ఆహా!
ఆ భక్తుడు వచ్చి
ఆ!
అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు వాళ్ళ పూర్వీకులు అందరూ, టెంపుల్ కట్టిన వాళ్ళు అందరూ కలిసిపోతుంటారు.
ఆహా! ఎక్కడుంటారు వాళ్ళు మామూలుగా?
ఏమది ఏంటి ఎక్కడ తెలియదు కానీ
ఇప్పుడు ఇది గవర్నమెంట్ పరిధిలో ఉందండి?
అది ఎండోమెంట్ అంతా.
హుహుహు. ఈ చెట్టుని ఏమంటారండి?
ఇల్లంతా చెట్టు అంటారు.
ఇల్లంతా. ఆహా! ఈ చెట్టు నుంచే.
ఒకటి పెద్ద చెట్టు ఉండే పడిపోయింది అది.
ఆహా! ఇది ఈ ప్లేస్‌లో ఉండేనా?
పెద్దగా ఉంటే అప్పుడు వర్షాలు బాగా పడేది, ఖరాబ్ అయిపోయింది.
ఆహా! ఇప్పుడు ఈ చెట్టు తోటే ఇల్లంతా కుంట అనే పేరొచ్చిందా?
చెట్టు కాయలు తెంపి దాన్ని తెంపేందుకు ఇల్లంతా చెట్టు దాన్ని కుంట అని పెట్టిళ్ళు.
ఆహా! ఆహాహా!
దాన్ని మొత్తం ఫన్ ఫన్ చేసి
ఆ! ఈ యొక్క ఆలయం యొక్క ఇంకా ప్రాశస్త్యం గురించి ఏమైనా చెప్పగలరా?
దూరంగా కోనేరు ఉన్నది, రథాలు ఉన్నాయి,
హ్మ్. హ్మ్.
శివాలయంతో ఉన్నది, అద్దాల మీద ఉన్నది.
ఆహా!
ఇంకో టెంపుల్ దూరంగా పోతే అది రాములవారి ఉత్సవమూర్తులు ఉంటాయి.
ఆహా! ఆహా!
వాళ్ళు రెండు కట్టించారు టెంపుల్ అప్పట్లో.
ఆహా! ఏ రాజులు కట్టించారంటే ఏమన్నా ఐడియా ఉందండి మీకు?
రాజులు దొరలు ఉన్నట్టు అప్పుడు పటేళ్ళు అంతా.
ఆహాహా! హ్మ్. కళలొచ్చి చెప్తే ఆహా! రామచిలుకలు కూడా ఉన్నాయండి అక్కడ కనపడుతున్నాయి.
ఉన్నాయి ఉంటాయి బాగా, ఇంకా బాగా వస్తాయి అవి, సాయంత్రం వెళ్తాయి.
ఆహాహా! ఆహా! బావుంది. మీరు ఇక్కడే ఉంటారా స్వామి?
ఇల్లందకుంటే మాది.
ఆహా! మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కిందనా ఇప్పుడు ఎట్లా?
ఏం లేదు, ఎంపేట ఏం లేదు, ఒకటినే తాత్కాలిక పెట్టు అంతే, అంతే సేవనే.
మీ సేవ. హ్మ్.
ఉన్నది
హ్మ్.
అది వెనకట కట్టిల్లో రాపుకొచ్చింది
ఆహా! ఈ లోపల ఉన్నది ఏ దేవుడండి? ఆ!
రాముల వారిదే.
ఆహా! మెయిన్ ఆలయం ఇదేనా?
రాముడు
గర్భాలయం ఇదేనా?
లోపల ఉండడు దేవుడు, గర్భాలయం ఉంటాడు దేవుడు.
ఆ! ఇప్పుడు క్లోజ్ ఉంది కావచ్చు.
లేదు బంద్ చేసింది అది.
ఆహా! కనబడుతుందా బయటికెళ్ళి మనకు చూడొచ్చు?
మీరు ఓన్లీ తలపెట్టి ఉంటుంది కానీ ఇట్లా జాలి లెక్క ఉంటుంది.
ఆహా! ఆహా! హుహు.
హలో హలో, ఎవరు? హలో, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి చేయలేదు. మీ సేవలో చేస్తారా? అయిపోయింది సార్, నేను వర్క్ మీద ఉన్నా. నాలుగు ఫోన్ చేస్తాను.
లేదు అంటే నేను ఇయ్యలేదు అంటే.